Kondaveedu ఈ పేరు చెప్పగానే గుంటూరుకి సమీపంలోని కొండలతో కూడిన అటవీ ప్రాంతం గుర్తుకొస్తుంది. అలాగే ఈ కొండల మీద ఒక డజను శిథిలమైన కట్టడాలు, కొన్ని కోట బురుజులతో పాటు కొండల దిగువన ఉన్న పల్లెటూళ్లలోని పురాతన దేవాలయాలు మనకు గుర్తుకొస్తాయి. కానీ 700 సంవత్సరాల క్రితం పూర్తి తీరాంధ్ర రాజకీయాలు ఈ కొండల కేంద్రంగానే నడిచాయని మీకు తెలుసా? పండితుల నుండి పామరుల దాకా, వైశ్యుల నుండి వేశ్యల దాకా ఎందరో ఆశావాహులు తమ భవిష్యత్తుని వెతుక్కుంటూ ఈ కొండల మీద ఉన్న రాజనగరికి చేరుకునేవారని మీరు ఎప్పుడైనా విన్నారా? ఈ రాజనగరిలో నాడు తీసుకున్న నిర్ణయాలకు సజీవ సాక్ష్యాలుగా ఎన్నో పల్లెటూళ్ళు, దేవాలయాలు నేటికీ అస్తిత్వంలో ఉండడాన్ని మీరు గమనించారా? గమనించినా గమనించకపోయినా ఇలాంటి ఎన్నో ఆసక్తికర విషయాల కోసం ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సామాన్య శకం 1290లో ప్రతాపరుద్రుడు కాకతీయ సింహాసనం ఎక్కాడు. ఈ కాకతీయ సామ్రాజ్యం మొత్తం 72 మంది నాయంకర్ల అధీనంలో ఉండేది. అప్పటిదాకా సమాజంలోని అన్ని కులాల వాళ్ళని నాయంకర్లుగా నియమించేవాళ్ళు. కానీ ప్రతాపరుద్రుడి పరిపాలనలో అంతఃపురంలో వెలమల ప్రాబల్యం పెరిగి దాదాపు ఈ నాయంకర్లందరినీ వెలమ కులం నుండే నియమించటం మొదలైంది. ఇది ఆంధ్రదేశ చరిత్ర గతినే మార్చేసిన నిర్ణయం. దీంతో సామ్రాజ్య వ్యాప్తంగా వర్గపోరు రాజుకుంది. కాకతీయ రాజ్యంలో పరిస్థితులు ఇలా ఉంటున్న సమయంలోనే కృష్ణా తీరంలోని చదలవాడ అనే గ్రామంలో దొంతి అల్లాడరెడ్డి అనే రైతు తన పొలం దున్నుతూ ఉండగా పెద్ద ఎత్తున బంగారం బయటపడింది. ఇది ఆ నోటా ఈ నోటా పడి ఊరంతా తెలిసింది. గ్రామంలోని కొంతమంది అల్లాడరెడ్డిని చంపి బంగారం కాజేయడానికి పథకం రచించారు. దీంతో అల్లాడరెడ్డి రాత్రికి రాత్రి తన కులదైవమైన వీరరాఘవ స్వామి మీద భారం వేసి కుటుంబంతో సహా కలిసి ఓరుగల్లు పారిపోయాడు. ఓరుగల్లులో వ్యాపారాలు మొదలుపెట్టి ధనవంతుడిగా మారిపోయాడు ఈ అల్లాడరెడ్డి. ఈ ధనంతో కవులూరు, ధరణికోటల్లో విలాసవంతమైన మేడలు కట్టించుకుని ధరణికోటకి దుర్గాధ్యక్షుడిగా కూడా మారాడు. ధరణికోటకి వచ్చే పండిత ప్రముఖులందరికీ ఆతిథ్యమిస్తూ రాజకీయంగా ఎదగటం మొదలుపెట్టాడు. ఇతని కొడుకు ప్రోలారెడ్డి. ఇతను ధరణికోటలో ఉన్న కాకతీయ సైన్యాలను తరిమేసి ధరణికోటని స్వతంత్రంగా పరిపాలించసాగాడు. ఈ సమయంలోనే ఈ ప్రోలారెడ్డి దగ్గరికి వేముడు అనే కోమటివాడు అతిథిగా వచ్చాడు. ఈ వేముడు దేశదేశాలు తిరిగి వింధ్య పర్వతాలలో ఉన్న సిద్ధుల దగ్గర నుంచి స్పర్శవేదిని సంపాదించాడు. ప్రోలారెడ్డి ఇతనికి మంచి ఆతిథ్యమిచ్చి విశ్రాంతికి కూడా ఏర్పాటు చేశాడు. వేముడు స్పర్శవేదిని గదిలో ఒక మూలన తగిలించి స్నానానికి వెళ్లటంతో ఆ స్పర్శవేది పక్కనే ఉన్న ఇనుప ముక్కను తాకి బంగారంగా మారింది.
ఇది చూసి ఆశ్చర్యపోయిన ప్రోలారెడ్డి కుట్రబుద్ధితో స్పర్శవేదిని దొంగిలించి ఆ ఇంటి మొత్తానికి నిప్పు పెట్టాడు. అప్పుడే అక్కడికి వచ్చిన వేముడు తగలబడుతున్న ఇంటిలోకి వెళ్ళి అగ్నికి ఆహుతైపోయాడు. ఇలా ఈ స్పర్శవేదితో అలాగే తన తండ్రికి గతంలో దొరికిన నిధితో అపర కుబేరుడైపోయాడు ప్రోలారెడ్డి. అయితే వేముడికి జరిగిన అన్యాయం ధరణికోటంతా తెలియడంతో పండితుల సలహా మేరకు పాప పరిహారార్థమై తన వంశంలో అందరికీ వేమ, కోమటి అనే పేర్లు పెట్టుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఈ మాటకే కట్టుబడి తన కొడుక్కి ప్రోలయ వేమారెడ్డి అని పేరు పెట్టాడు. ఈ ప్రోలయ వేమారెడ్డి తండ్రి తర్వాత ధరణికోటని పరిపాలిస్తున్న కాలంలోనే ఆంధ్రదేశంలో సంచలనం చోటు చేసుకుంది. వెలమ పక్షపాతిగా మారిన ప్రతాపరుద్రుడు మహమ్మదీయులపై ఓడిపోయి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆంధ్ర రాజధాని ఓరుగల్ సుల్తాన్పురిగా మారిపోయింది. ఆంధ్రదేశమంతా అస్తవ్యస్త అరాచక పాలన జరుగుతున్న రోజులవి. ఈ పరిస్థితుల్ని అవకాశంగా తీసుకుని ప్రోలయ వేమారెడ్డి గుండ్లకమ్మ నది ఒడ్డున ఉన్న అద్దంకిని రాజధానిగా చేసుకుని స్వతంత్ర రెడ్డి రాజ్యాన్ని స్థాపించాడు. ఆ తరువాత కొద్ది సమయానికే స్థలదుర్గమైన అద్దంకి శత్రుదాడులను తట్టుకోలేదని సమీప కొండవీటి కొండల్లో గిరిదుర్గాన్ని ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఈ కొండవీటి పర్వత శ్రేణులు 50 కిలోమీటర్ల చుట్టుకొలతతో చింతతోపులు, వెదురు చెట్లు, సీతాఫలం చెట్లు, కుంకుడు చెట్లు మరియు మామిడి చెట్లతో కూడిన దట్టమైన అరణ్య ప్రాంతంగా ఉండేది. చిరుతపులులు, ఎలుగుబండ్లతో పాటు దోపిడీ దొంగల బెడద కూడా ఉండినట్లు నాటి రచనల ద్వారా తెలుస్తుంది. ఈ పర్వత శ్రేణుల్లోని మధ్య భాగం నుండి దక్షిణం వైపుకు 50 శిఖరాలతో కూడిన ప్రాంతం ఉంది. ఈ ప్రాంతంలో అప్పటికే అనేక నిర్మాణాలున్నాయి. ఈ శిఖరాల్లో bollumuru Venkateswara Swamy శిఖరంపై వెంకటేశ్వరునికి గుడి ఉంది. ఎవరు ఎప్పుడు ఈ గుడిని ప్రతిష్ఠించారో తెలియదు. నాడు ఈ దేవాలయంలో పెద్ద ఎత్తున వివాహాలు జరుగుతుండేవని తెలుస్తుంది. ఈ గుడికి కొద్దిగా పక్కగా కన్యకల బావి ఉంది. ఈ బావిలో స్నానాలు చేయటానికి దేవకన్యలు వచ్చేవాళ్లని స్థానిక రచనల ద్వారా తెలుసుకోగలుగుతున్నాం. అలాగే రుద్రపాద శిఖరం అనే పేరుతో ఉన్న కొండపై చాలా పురాతనమైన శివాలయం ఉండేది. ఈ ఆలయానికి దక్షిణంగా రుద్రపాదం గుర్తు ఉంది. ఈ గుర్తులో నిరంతరం నీరు ఊరుతూ ఉంటుంది. ఈ శిఖరం కొండవీటి కొండల్లో అత్యంత ఎత్తైనది. ఇక మరొక కొండ గురునాథుని కొండ. ఈ కొండ చాలా వాలుగా ఎక్కటానికి వీలు లేకుండా ఉంటుంది. ఈ కొండల మధ్యనే 5 చదరపు కిలోమీటర్ల చదునైన ప్రదేశం ఉంది.
ఈ ప్రదేశంలో వెదుళ్ల చెరువు, ముత్యాలమ్మ చెరువు, పుట్టాలమ్మ చెరువు అనే 3 చెరువులున్నాయి. ఈ చదరపు ప్రాంతం చుట్టూ ఉన్న ప్రతి కొండ దగ్గర ఒక కోట కట్టబడి ఉంది. ప్రోలయవేమారెడ్డి ఇలా ఉండిన ఈ ప్రాంతంలోని ఒక కోటకి మరమ్మతులు చేయించాడు. అలాగే ఈ ప్రాంతంలోని 50 శిఖరాలను కలుపుతూ బురుజులతో కూడిన కోట గోడని కట్టి అనేక చిన్న చిన్న కోటలతో ఉన్న ఈ ప్రాంతాన్ని ఒక పెద్ద పటిష్టమైన కోటగా మార్చాడు. అలాగే ఎప్పుడో అనాది కాలంలో కొండ దిగువన భీష్మకరాజుకు చెందిన కుండిన నగరం ఉండేదని తెలిసి అదే పేరుతో అదే ప్రాంతంలో ఒక గ్రామాన్ని కట్టించాడు. వారి జన్మస్థానమైన ధరణికోట నుండి మట్టిని తెప్పించి puttakota కట్టాడు. దీన్నే ప్రస్తుతం కొత్తపాలెంగా పిలుస్తున్నాం. ఒకనాటి సంక్రాంతి దినాన కొండవీటికి సమీపంలోని కొంత భూమిని సంక్రాంతి కానుకగా తన కూతురు వేమాంబకు ఇచ్చాడు. ఈ వేమాంబ ఈ భూమిలోని కొంత భాగాన్ని తన కూతురు అయిన ఐలమ్మకిచ్చింది. ఈ రెండు ప్రాంతాలనే ప్రస్తుతం కొండవీటికి సమీపంలోని సొలస, ఐలవరాలుగా చూస్తున్నాం. ఇలా ప్రోలయ వేమారెడ్డి నాటి అరాచక పరిస్థితుల్లో తీరాంధ్రాన్ని సమైక్యం చేసి పటిష్టమైన రాజధానిని నిర్మించాడు. ఇలా స్థిరపడిన కొండవీటి రాజ్యానికి ప్రోలయ వేమారెడ్డి తరువాత రాజైన అతని కొడుకు అనవోతారెడ్డి మోటుపల్లి ఓడరేవుని బాగా అభివృద్ధి చేయటంతో పన్నులు బాగా వసూలయ్యి రాజ్యం ఐశ్వర్యవంతమైంది. ఈ అనవోతారెడ్డే మహమ్మదీయుల దాడులతో సంవత్సరాలుగా పూజలు లేక ధ్వంసమైపడి ఉన్న అమరావతిలోని అమరేశ్వరాలయాన్ని పునఃప్రతిష్ఠించాడు. ఇతని తరువాత ఇతని తమ్ముడు అనవేమారెడ్డి కొండవీటికి రాజయ్యాడు. ఇతను రాజనీతి బాగా తెలిసినవాడు. ఇతను తరచుగా కొండవీటి నుండి కృష్ణానదీ తీరంలోని కామరాజుగడ్డ గ్రామంలో ఉన్న ముక్తేశ్వర స్వామి దేవస్థానానికి తెల్లటి గుర్రంపై వెళుతూ ఉండేవాడు. ఈ అనవేమారెడ్డి వారి కులదేవత అయిన mullaguramma పేర ముల్లగూరు అనే గ్రామాన్ని నిర్మించి ఆ గ్రామంలోనే ఉన్న చిన్న గుట్ట మీద చక్కటి గుడిని కట్టించాడు. ఈ గ్రామాన్నే ప్రస్తుతం ameenabadగా పిలుస్తున్నాం. ఈ దేవాలయాన్నే ప్రస్తుతం మూలాంకురేశ్వరి దేవాలయంగా చూస్తున్నాం. అనవేమారెడ్డి ఎందరో బ్రాహ్మలకు తన రాజ్యంలో నివాసాలు కల్పించాడు. ఓరుగల్లులో సర్వం కోల్పోయిన ఒక బ్రాహ్మణ భార్యాభర్తలు చిన్నవాడైన తమ కుమారుడితో కొండవీటికి చేరితే ఈ అనవేముడు వారిని ఆదరించి ఆశ్రయమిచ్చాడు. ఈ బాలుడికి కొండవీటిలో తిప్పయ్య అనే కోమటి పిల్లాడితో స్నేహం కుదిరింది. ఇలా అనేక మంది పండితులు, పామరులు కొండవీటిలో స్థిరపడసాగారు.
anavemateddy ఐశ్వర్యవంతమైన కొండవీటి రాజ్యాన్ని ఇలా పరిపాలిస్తున్న కాలంలోనే కంచి, పేరి, పొన్ని అనే అందమైన అక్కా చెల్లెళ్ళు కూడా జీవనం వెతుక్కుంటూ కొండవీటికి వచ్చారు. నాట్యం, గానం, సంగీతం తెలిసిన ఈ వేశ్యామణులు అనవేమారెడ్డిని అన్ని విధాలా సంతృప్తిపరిచి కృష్ణా తీరంలో అగ్రహారాలు సంపాదించారు. కంచి తనకిచ్చిన అగ్రహారంలో పెద్ద చెరువుని తవ్వించి ఊరును నిర్మించి అక్కడ ఉండసాగింది. కానీ ఒక సంవత్సరం కురిసిన భారీ వర్షాలకు చెరువు గట్టు తెగటంతో ఊరు మీద పడుతున్న నీటిని ఆపటానికి ఆభరణాలతో అలంకరించుకున్న కంచి ఆ గండిలోకి దిగి మట్టితో పూడ్పించుకొని ఆత్మార్పణ చేసుకుంది. ఆ గండి ప్రాంతంలో కంచికి గుడి కట్టారు. ఆ గుడినే ప్రస్తుతం కంచాలమ్మ గుడిగా, ఆ చెరువుని కంచాలమ్మ చెరువుగా పిలుస్తున్నాం. ఆ ఊరే ప్రస్తుతం విజయవాడకి సమీపంలోని కంచికచర్ల. పేరి కూడా తనకిచ్చిన అగ్రహారంలో చెరువుని తవ్వించి ఆ చెరువు మధ్యలో రావూరి వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించి గుడి కట్టించింది. అలాగే కట్ట మీద ఒక శివాలయాన్ని ప్రతిష్ఠించింది. చెరువు చుట్టూ మొత్తం 10 శాసనాలు వేయించింది. ఆమె చనిపోయిన తర్వాత ఈ చెరువు కట్ట మీదే పేరికి కూడా గుడి కట్టారు. ఈ గుడినే ప్రస్తుతం పేరకలమ్మ గుడి అని పిలుస్తున్నాం. ఈ ఊరే ప్రస్తుత కంచికచర్లకి సమీపంలోని పేరకలపాడు. ఇక చిన్నదైన పొన్ని కూడా తనకిచ్చిన ప్రాంతంలో చెరువుని తవ్వించి శాసనాలు వేయించి జీవితం చివరిలో సన్యాసం తీసుకుని మరణించింది. ఈ ఊరే ప్రస్తుతం కంచికచర్లకి మరొక పక్కన ఉన్న పొన్నవరం. ఇలా అనవేమారెడ్డి పాలనలో అనేక కొత్త ఊళ్ళు, చెరువులు, దేవాలయాలతో కొండవీటి రాజ్య రూపురేఖలే మారిపోవటంతో పాటు రాజధాని కొండవీటి కోట పాదాల చెంత 12 వాడలు ఏర్పడ్డాయి. దీంతోపాటు అనవేముడు కొండపల్లి, బెల్లంకొండ, వినుకొండ, నాగార్జునకొండ కోటలను నిర్మించి తీరాంధ్రాన్ని శత్రు దుర్భేద్యంగా మార్చాడు. ఈ అనవేమారెడ్డి తరువాత కుమారగిరి రెడ్డి రాజయ్యాడు. ఇతను విలాస పురుషుడు. ఇతని కాలంలో స్పర్శవేది మాయమైంది. ఇతను ఎల్లప్పుడూ వసంతోత్సవాలలో మునిగి తేలుతూ ఉండేవాడు. ఇతని బావమరిది కాటయవేమారెడ్డి రాజ్య వ్యవహారాలన్నీ నడుపుతూ ఉండేవాడు. ఇతని కాలానికి ఇంతకు ముందు చెప్పిన తిప్పయ్య అనే పిల్లాడు పెద్దాడై దేశదేశాలతో నౌకా వాణిజ్యం జరుపుతూ దక్షిణ భారతదేశంలోనే పెద్ద వ్యాపారిగా మారి అవచి తిప్పయ్యగా సుప్రసిద్ధుడయ్యాడు. కొండవీటికి నాడు వలస వచ్చిన ఈ తిప్పయ్య బాల్య స్నేహితుడు కవిగా మారాడు. విజయనగర ఆస్థానంలో ప్రాంతీయ భాషలను సవాల్ చేసిన సంస్కృత పండితుడు డిండిమభట్టు కంచుడక్కను పగలగొట్టించిన కవి సార్వభౌమ శ్రీనాథుడిగా ప్రసిద్ధికెక్కాడు. ఈ కుమారగిరి రెడ్డి తరువాత కొండవీటి రాజైన పెదకోమటి వేమారెడ్డికి విద్యాధికారిగా, శాసనలేఖకుడిగా శ్రీనాథుడుండేవాడు. ఈ కాలంలో కొండవీటి నుండి ఇచ్చిన అనేక శాసనాలు స్వయంగా శ్రీనాథుడు రాసినవే.
పెదకోమటి వేమారెడ్డి భార్య సూరాంబ సంతానసాగరం అనే తటాకాన్ని తవ్వించి శ్రీనాథుడిచే రాయించిన శాసనాన్ని అక్కడ నిలిపింది. ఈ తటాకం నేటి phirangipuram నుండి మేడికొండూరు వరకు ఉన్నట్టు శాసనాలు తెలియజేస్తున్నాయి. పిరంగిపురాన్ని నాడు విద్యాపురం అని పిలిచేవాళ్ళు. పెదకోమటి వేమారెడ్డి తరువాత అతని కొడుకు రాచవేముడు రాజయ్యాడు. ఇతడు తన తల్లి తవ్వించిన సంతాన సాగరానికి జగన్నొబ్బగండ అనే కాలువని ఏర్పాటు చేశాడు. ఇతను అత్యంత క్రూరుడు. అనేక పన్నులు విధించి ప్రజలను నానా ఇబ్బందులు పెట్టాడు. ఆఖరుగా ఇతను విధించిన పురిటి సుంకం ఇతని ప్రాణాన్నే తీసింది. కృష్ణా మాన్యువల్ ప్రకారం ఇతని సహాయకుడు మరియు పురిటి సుంకం బాధితుడు అయిన ఎల్లప్ప రాచవేముణ్ణి కొండవీటిలోని ముత్యాలమ్మ గుడి దగ్గర పొడిచి చంపాడు. రాజులేని కొండవీటిలో కొన్ని నెలల పాటు అరాచక పరిస్థితులు ఏర్పడ్డాయి. దీన్నే అవకాశంగా తీసుకుని ఒరిస్సా రాజు లాంగూల గజపతి కొండవీటిని ఆక్రమించాడు. ఈ లాంగూల గజపతికి తోక ఉండేది, అందుకే ఇతనికి ఆ పేరొచ్చింది. ఈ లాంగూల గజపతి కొండవీటిలో పెదమాలేముకోట, చినమాలేముకోటలను కట్టించాడు. ఇతని కొడుకు కపిలేశ్వర గజపతి. ఇతని కుటుంబ సభ్యుల పేరనే విజయవాడలోని విద్యాధరపురం, భవానీపురం, ముత్యాలమ్మపాడు, పైడూరిపాడులు ఏర్పడ్డాయి. బహుశా ఈ లాంగూల గజపతి పరిపాలనా కాలంలోనే రాజ్యపోషణ లేక దేశదేశాలు తిరుగుతున్న శ్రీనాథ మహాకవి తిరిగి కొండవీటికి చేరాడు. రెడ్డిరాజుల ఆస్థాన కవి కావటంతో గజపతులు శ్రీనాథుణ్ణి తీవ్రంగా వేధించారు. ఇలాంటి ఇబ్బందుల మధ్య తన 82వ ఏట నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు శ్రీనాథుడు. ఉపాధిని వెతుక్కుంటూ కొండవీటికి చేరిన శ్రీనాథుడి జీవితం ఎక్కని ఎత్తులు లేవు, చూడని లోతులు లేవు అన్నట్లు సాగి ఆఖరికి ఇలా ముగిసిపోయింది. శ్రీనాథుడి బాల్య స్నేహితుడు అవచితిప్పయ్య కొండవీటిని వదిలి కంచిలో స్థిరపడిపోయాడు. ఆ తరువాత kondaveedu ప్రతాపరుద్ర గజపతి పాలన కిందకు వచ్చింది. ఇతను శ్రీకృష్ణదేవరాయలకి సమకాలీకుడు. కృష్ణదేవరాయలు తన తూర్పు దిగ్విజయయాత్రలో భాగంగా కొండవీటిని జయించాడు. కృష్ణదేవరాయల విజయం తరువాత బహుశా పెదకాకాని లేక ఉద్దండరాయనిపాలెం సైనిక శిబిరాల్లో కొండవీటి గ్రామ కరణాలంతా శ్రీకృష్ణదేవరాయల్ని కలిసి తమ గ్రామ కరణీకాలని పునరుద్ధరించాలని కోరి సాధించుకున్నారని కొండవీటి దండకవిలలో రాయబడి ఉంది. కృష్ణదేవరాయల తరువాత అతని తమ్ముడు అచ్యుతదేవరాయలు కొండవీటి రాజ్యానికి రామయ్య భాస్కరుడిని ప్రతినిధిగా నియమించాడు. ఇతను కొండవీటి పాదాల చెంత గోపీనాథ దేవాలయాన్ని ప్రతిష్ఠించి గోపీనాథపురం అనే గ్రామాన్ని ఏర్పాటు చేశాడు. ఈ కాలంలోనే శ్రీకృష్ణదేవరాయలకి అప్పటిదాకా భయపడి అణగిమణిగి ఉన్న ఎందరో పాలెగాళ్లు అచ్యుతదేవరాయలని లెక్క చేయకపోవడంతో రామయ్య భాస్కరుడు పాలెగాళ్లందరినీ చంపి రాజ్యాన్ని సుస్థిరం చేయడానికి నిర్ణయించాడు.
గోపీనాథ దేవాలయంలోని గర్భగుడి ముందు భాగాన బావిని తవ్వి అందులో కత్తులు అమర్చి ఆ బావిపై అడుగేస్తే బావిలో పడేటట్లు మూతని కూడా అమర్చాడు. ఆ వెంటనే గోపీనాథ స్వామికి బ్రహ్మోత్సవాలు నిర్వహించి పాలెగాళ్లందరినీ ఆహ్వానించాడు. బ్రహ్మోత్సవాలకు వచ్చిన పాలెగాళ్లంతా ఒక్కరొక్కరిగా దర్శనానికి వెళ్ళి 68 మంది బావిలో పడి మరణించారు. మిగిలిన నలుగురికి అనుమానం వచ్చి పారిపోయారు. దీన్నే ప్రస్తుతం కత్తుల బావిగా పిలుస్తున్నాం. ఈ రామయ్య భాస్కరుడే కొండవీటి పరిసరాలలో వెన్నముద్ద కృష్ణస్వామి, మూలస్థానేశ్వర స్వామి, అంగడి వీరభద్ర దేవాలయాలను కట్టించాడు. ఈ రామయ్య భాస్కరుని చెల్లెలు చిన్నమాంబ గోపీనాథ జలది అనే జలాశయాన్ని తవ్వించింది. ఈ చెరువునే ప్రస్తుతం వంకాయలపాడులో చూడొచ్చు. తరువాత తల్లికోట యుద్ధంలో విజయనగరం కుప్పకూలిపోవటంతో కొండవీటి రాజ్యానికి అసలు కష్టాలు మొదలయ్యాయి. విజయనగరం మీద గెలిచిన బహమనీ సుల్తానులు ముర్తజా ఖాన్ని ప్రతినిధిగా కొండవీటికి పంపారు. ప్రథమనామ సంవత్సరం చైత్రమాసం ఉదయం జాము పొద్దెక్కగానే గుర్రాలపై వచ్చిన తురకలు కొండవీటిని హస్తగతం చేసుకున్నారని దండక విలయందు రాయబడి ఉంది. కొండవీటి రాజ్యంలోని హిందువులందరినీ ఉద్యోగాల నుంచి తొలగించి ముస్లిం ప్రతినిధుల్ని నియమించి దేవాలయాలను ధ్వంసం చేసి గోపీనాథపురానికి మూర్తజానగర్గా పేరు మార్చారు. ఆ తరువాత కొద్ది కాలానికే బహమనీ రాజ్యం కూడా 5 ముక్కలవ్వటంతో దీన్నే అవకాశంగా తీసుకుని పెనుగొండ రాజధానిగా పరిపాలిస్తున్న శ్రీరంగరాయలు కొండవీటిని స్వాధీనం చేసుకుని తిమ్మపనాయుణ్ణి ప్రతినిధిగా నియమించాడు. ఇది జరిగిన కొన్ని రోజులకి గోల్కొండ నవాబైన ఇబ్రహీం రాయరావు అనే సేనానికి 10,000 గుర్రాలు, 50,000 సైన్యం, 100 ఏనుగులు, పిరంగులు ఇచ్చి కొండవీటి మీదకి పంపాడు. ఇది తెలిసి వెలుగోటి తిమ్మపనాయుడు రాయరావు దగ్గర డబ్బు తీసుకుని కొండవీటిని అప్పజెప్పి పారిపోయాడు. దీంతో కొండవీటి రాజ్యం మహమ్మదీయ గోల్కొండ రాజ్యంలో శాశ్వతంగా కలిసిపోయింది. రాయరావు గోపీనాథపురానికి తిరిగి మోర్తాజానగర్ అని పేరు మార్చి తను గోల్కొండలోనే ఉంటూ కొండవీటి పరిపాలనకు 12 మందితో ఒక బృందాన్ని ఏర్పాటు చేశాడు. వీరినే బారాముత్సద్దీలు అని పిలిచారు. అలాగే కొండవీటి సీమని 14 సమితులుగా విభజించి ప్రతి సమితికి చౌదరి అనే అధికారిని నియమించాడు. ఇలా చౌదరి అనే మాట మొదటిసారిగా ఈ ప్రాంతానికి పరిచయమైంది. ఈ కాలంలోనే కొండవీటిలో విజయనగర రాజుల కింద ఖిల్లాదారులుగా పనిచేసిన మాణిక్రావులు, అలాగే రాయరావు బంధువులైన మనూర్రావులు కొండవీటి ప్రాంతంలో జమీందారులుగా స్థిరపడ్డారు.
8 ఏళ్లు సాగిన ఈ బారాముత్సద్దీల పాలన స్థానిక జమీందారుల సహకారం లేక అరాచకంగా మారింది. దీంతో నవాబు ఈ పద్ధతిని రద్దు చేసి అమీనుల్ ముల్క్ అనేవాడిని కొండవీటికి ప్రతినిధిగా పంపించాడు. ఇతడు 10,000 గుర్రాలు, 10,000 సైన్యంతో అట్టహాసంగా kondaveedu చేరుకున్నాడు. ఇతను చాలా క్రూరుడు. చిన్న చిన్న నేరాలకే పెద్ద పెద్ద శిక్షలు వేసేవాడు. ఈ అమీన్ ముల్క్ తను కొండవీటికి వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకుని రెడ్డిరాజులు ఏర్పరిచిన ముల్లగూరికి పక్కనే ఉన్న యాబలూరుపాడును చేర్చి కొత్త గ్రామాన్ని ఏర్పాటు చేసి దానికి ameenabad అని పేరు పెట్టాడు. అంతేకాదు, శివారులో ఉన్న mullaguramma విగ్రహాన్ని, శివలింగాన్ని పగలగొట్టి గర్భగుడికి 4 ద్వారాలు ఏర్పాటు చేసి మసీదుగా మార్చాడు. ఇక్కడ ఉన్న బంగారు mullaguramma విగ్రహం అప్పుడే మాయమైంది. అలాగే యాబలూరులోని శివకేశవాలయాలను ధ్వంసం చేసి ఊరు చెరువు కట్ట తెగ్గొట్టించి ఈ దేవాలయ శిథిలరాళ్లతో కట్టని పటిష్టం చేశాడు. అలాగే ఈ చెరువు ఒడ్డున ఉన్న జలధారేశ్వరుని గుడిని కూడా పగలగొట్టించి ఆ స్తంభాలతో మసీదును కట్టించి ఆ మసీదుపై 4 స్తంభాలతో ఒక మండపాన్ని నిర్మించాడు. దీన్నే ప్రస్తుతం మల్కా మహల్గా అమీనాబాదులో చూడొచ్చు. mullaguramma గుడికి ఆగ్నేయంగా తన అంతఃపురాన్ని నిర్మించుకున్నాడు ఈ అమీన్ ముల్క్. కాలం గడిచే కొద్దీ అత్యంత క్రూరుడిగా మారి కొండవీటి ప్రాంతంలోని దేవాలయాలన్నింటినీ ధ్వంసం చేసి అందులో వేశ్యలతో వ్యవహారాలు నడిపించేవాడని కొండవీటి దండకవిల ద్వారా తెలుస్తుంది. దీంతో విసిగిపోయిన కొండవీటి సమితిదారులు గోల్కొండ చేరుకుని నవాబుకి మొరపెట్టుకున్నారు. నవాబు అమీన్ ముల్క్ని గోల్కొండకు పిలిపించి విచారించి అతన్ని కళ్ళు పొడిపించాడు. కొండవీటి సీమకు 8 ఏళ్ల అమీన్ ముల్క్ అనే పీడ విరగడైంది. ఇతని తర్వాత చెంగీస్ ఖాన్ కొండవీటి పాలకుడుగా నియమితుడయ్యాడు. ఇతడి పేరు మీదనే కొండవీటి సమీపంలోని చెంగీస్ ఖాన్ పేట ఏర్పడింది. ఈ అమీన్ ముల్క్ క్రూరదాడులతో కొండవీటి కోట దరిదాపుల్లో ఉన్న ప్రతి దేవాలయం పగలగొట్టబడి రాళ్ల గుట్టలుగా మిగిలాయి. ఆ తరువాతి కాలంలో కొండవీటి పాదాల చెంత ఒక ముస్లిం ఇంటిని తవ్వుతున్నప్పుడు ఒక నల్లరాతి కృష్ణుడి విగ్రహం బయటపడింది. ఇది తెలిసి చిలకలూరిపేట జమీందార్ మానూరి వెంకటకృష్ణమ్మ చిలకలూరిపేటలో దేవాలయం నిర్మించి అక్కడ ప్రతిష్ఠించటానికి ఎడ్లబండి మీద విగ్రహాన్ని తీసుకెళ్తూ ఉంటే చెంగీస్ ఖాన్ పేట రాగానే ఎడ్లబండి విరిగిపోవటంతో ఆ రాత్రంతా అక్కడే ఉండాల్సి వచ్చింది. దీంతో ఆ విగ్రహానికి చెంగీస్ ఖాన్ పేటలోనే గుడి కట్టి ప్రతిష్ఠించారు. దీన్నే ఇప్పుడు ఇస్కాన్ వాళ్ల సంరక్షణలో ఉన్న శ్రీ వెన్నముద్ద కృష్ణస్వామి గుడిగా చూస్తున్నాం. అప్పటికి 300 సంవత్సరాల క్రితం ఓరుగల్లులోని దేవాలయాలు పగలగొట్టబడినప్పుడు మిన్నకుండిపోయిన ఈ ప్రజలే కొండవీటిలో మాత్రం అలా కూలగొట్టబడిన ప్రతి రాయిని తీసుకెళ్లి తమ గ్రామాల్లోని దేవాలయాల నిర్మాణాలలో వాడుకున్నారు.
ఈ కొండవీటి సీమ వ్యాప్తంగా అనేక దేవాలయాల్లో ఉన్న ఈ కొండవీటి స్తంభాలు, రాళ్ల మీద ఉన్న అనేక శాసనాలు మనకి ఆనాటి కొండవీటి వైభవాన్ని తెలియజేస్తున్నాయి. ఈ శిథిల రాళ్లని చాలా ఎక్కువగా గుంటూరులోని నరసింహస్వామి దేవాలయంలో వాడారు. అనేక ఊళ్ళు, చెరువులు, దేవాలయాలు నిర్మించి కోస్తా ఆంధ్రాకి ఒక రూపాన్నిచ్చిన ఈ కొండవీటి రాజులు, వారి రాజధాని నగరం kondaveedu ఇక్కడ ప్రజలపై చెరగని ముద్ర వేసింది కాబట్టే శిథిలాలుగా మారిన కొండవీటిలోని ప్రతి రాయిని గ్రామ గ్రామాలకి తీసుకెళ్లి దేవాలయాలు నిర్మించుకున్నారు. bollumuru Venkateswara Swamy టెంపుల్కి వెళ్తుంటే మధ్యలో పొరపాటున సెల్ ఫోన్ కింద పడి డిస్ప్లే పోయింది. అందుకని చెప్పేసి bollumuru Venkateswara Swamy గుడి ప్లస్ రుద్రపాదం ఈ రెండు కవర్ చేయకుండానే మధ్యలో నుంచి వెనక్కి వచ్చేయాల్సి వచ్చింది. ఖచ్చితంగా ఇంకొక టైం నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ రెండు కవర్ చేస్తాను. అవి చాలా బాగుంటాయి కూడా చూడటానికి. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. Thank you.